జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి గిరి ప్రదక్షిణ 17వసారి చిలుకూరు బాలాజీ శివాలయ అర్చకులు శ్రీ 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 సురేష్ ఆత్మారావు మహారాజ్ గారి ఆధ్వర్యంలో సోమవారం రోజున ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వారి స్వామివారి కరుణా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గిరి ప్రదక్షిణలో పాల్గొనడం వల్ల స్వామివారి కోరికలు నెరవేరుతాయని, బాధ నుంచి విముక్తులమవుతున్నామని తెలిపారు.
మా కొండగట్టు గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా ప్రారంభమైంది. అనేక మంది భక్త బృందంతో సాక్షాత్తు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వారు నడిపిస్తున్నట్టుగా నడిపే ఈ యొక్క గిరి ప్రదక్షిణ భక్తి ప్రదక్షిణగా మాత్రమే మనం పదే పదే చెప్పడం జరుగుతుంది. వచ్చే పున్నమ కల్లా ఒక అత్యంత అద్భుతమైన విస్తరణకి వెళ్ళబోతోంది. చాలా మంది ఎక్కువ సంఖ్యలో భాగస్వాములు అయ్యే స్పష్టమైన సూచనలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ సంఖ్యలో గిరి ప్రదక్షిణలో పాల్గొనండి. ఇది ధర్నా కాదు, ఇది రాస్తారోకో కాదు, కానీ హిందువుల ఐక్యతకి, వాళ్ళ యొక్క భక్తి యొక్క శక్తికి నిదర్శనంగా ఈ గిరి ప్రదక్షిణ రాబోయే కాలంలో నిల్చుండే అవకాశం ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ ద్వారా మనం దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాల్ని రక్షించుకునే పరిపూర్ణ అవకాశంలో ఉందాం. నిస్సందేహంగా ఈ గిరి ప్రదక్షిణ తెలంగాణ రాష్ట్రం మొత్తం వ్యాపించే పరిపూర్ణ అవకాశంలో అందరూ మనసు పెట్టి పనిచేస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా వాళ్ళకి కలగాలని కోరుతూ అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్. కానీ మన ధర్మం కానీ అందరినీ హక్కున చేర్చుకుంటది. ఎవరు ఈ దేశం పట్ల భక్తితో శ్రద్ధగా ఉంటారో వాళ్ళందరూ మన వాళ్ళే. ఎవరైతే మన దేశం పట్ల, ధర్మం పట్ల అశ్రద్ధగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షకి అర్హులు. అందుకని హిందూ బంధువులారా, మీరు ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ దేవుణ్ణి కాపాడుకునే పరిపూర్ణ అవకాశంలో ఉంటేనే మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్టు లెక్క. నేను మాత్రం బాగున్నాను, అది ఎప్పుడూ మీకు మంచిది కాదు, సరిపోదు కూడా. అందుకని బంగ్లాదేశ్ని చూస్తూ కూడా మీరు నిశ్శబ్దంగా ఉన్నారా, అది మిమ్మల్ని మీరు ముంచుకున్నట్టే లెక్క. ఈ గిరి ప్రదక్షిణ అలాంటి వాటికి ఒక సమాధానంగా నిలిచే అవకాశంలో ఉండాలి. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, భారత్ మాతా కీ.